హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇప్పుడు ఏంటంటే ఇంకా సంక్రాంతి వస్తుంది కదా, ఇంటి దగ్గర ఉంటే అవి ఇవి పిండి వంటలు అవి ఇవి చేసుకునే వాళ్ళం. కాకపోతే ఇక్కడ అదేమీ లేదు కదా. మేమైతే ఇంకా చిన్నవి కారపు చుట్టలు చేద్దామని అయితే కొద్దిగా ప్రయత్నిస్తున్నాం అనమాట. అది సక్సెస్ అవుద్దా కాదా అనేది చేసిన తర్వాత తెలిసిద్ది. చూడండి, మా వాడైతే ఇక్కడ బియ్య పిండి జల్లి పడుతున్నాడు అనమాట. ఫైనల్గా మొత్తం చేసిన తర్వాత మీకైతే చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియోస్కి సపోర్ట్ చేయండి. Bye bye. Video అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. హాయ్ చెప్పు లోహిత్, హెల్ప్ చేస్తున్నాడు అనమాట మా అబ్బాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇంకా పండగ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఇంకా బయట అయితే ఇంకా మా వారు పిల్లల కోసమని పతంగులు తీ పతంగులు తీసుకొని వచ్చారనమాట. ఇంకా ఆ రోజే ఇంకా లైట్గా ఎండ వచ్చిందనమాట. మూడు రోజుల నుంచి మాకైతే కరెంట్ లేదు, ప్లస్ వర్షం పడుతుంది. ఆ రోజు కూడా కరెంట్ లేదు, కాకపోతే లైట్గా ఎండ వెళ్ళిందనమాట. ఇంకా పిల్లలైతే ఇంకా గాలిపటాలు తీసుకొని ఆడుతున్నారు. మ్యాక్సిమం చాలామంది చూడండి ఎండ కోసం అందరూ పార్కులలోనే కూర్చుంటారనమాట. ఈ విధంగా మా క్వార్టర్స్ ముందే అనమాట పార్కు. ఎక్కువ లాంగ్ డిస్టెన్స్ అని లేదు, జస్ట్ మెయిన్ రోడ్ అలా ఉంది. ఇంకా నెక్స్ట్ పార్క్ అనమాట. ఇంకా మేమైతే సంక్రాంతి పండగకి పిండి వంటలు అయితే చేస్తున్నాం అనమాట. నేను మా వారు ఫస్ట్ టైం అనమాట నేను మా వారు కలిసి ఇలా పిండి వంటలు చేయటము. ప్రజెంట్ మేమున్న దగ్గర సెలవుకైతే వెళ్ళలేదు. మ్యాక్సిమం మాకు పోస్టింగ్ వచ్చేసింది కాబట్టి ఇంకా మేము ఇక్కడి నుంచి షిఫ్ట్ అవ్వాలి కాబట్టి ఇంకా సెలవు అయితే ఇంకా ఇవ్వమని చెప్పేశారనమాట. ఇంకా అరిసెల పాక అయితే పట్టి ఇంకా మరుసటి రోజు చేస్తున్నాం అనమాట. నైట్ అరిసెల పాక పట్టాము, బాగానే వచ్చింది. ఫస్ట్ టైం చేస్తున్నా కానీ మేము. ఇంకా నేను అద్దిస్తున్నాను, మా వారు అయితే కాలుస్తున్నారనమాట. ఇంకా మా అబ్బాయిని వీడియో తీరా అంటే ఇంకా వాడు మ్యాక్సిమం వాడితో అయినంత వరకు అయితే మ్యాక్సిమం వీడియో తీసాడనమాట. ఆ విధంగా ఈ విధంగా కదుపుతూ ఇంకా మేము ముచ్చట్లు మాట్లాడుకుంటూ అది చేస్తూ ఇంకా చేసాము. కార చుట్టలు కూడా చేశాను అనమాట. చెప్పాను కదా మూడు రోజుల నుంచి కరెంట్ లేదనమాట. ఇంకా మేము అలాగే చేసేసాను. జస్ట్ పిండి పట్టేసాను అనమాట. రెండింటికి పిండి పట్టేసిన తర్వాత ఇంకా కరెంట్ అయితే పోయిందనమాట. ఇంకా జస్ట్ సరే అని చెప్పేసి అరిసెల పాక అయితే పట్టేసి ఆ చీకట్లోనే మొబైల్ లైట్స్తో మేము కారపు చుట్టలు అనేది కాల్చాను. అందుకే వీడియో తీయలేకపోయాను, మీతో చేసి చేయలేకపోయాను అనమాట. మొత్తానికైతే ఆ అరిసెలది కూడా జస్ట్ మేము స్టార్ట్ చేసాము కరెంట్ రాకముందే. జస్ట్ ఆఫ్ చేసిన తర్వాత కరెంట్ వచ్చిందనమాట. ఏం సంథింగ్ ఇక్కడ త్రీ డేస్ నుంచి లైట్గా వర్షం పడుతుంది, దానివల్ల ప్రాబ్లం అని లేదనమాట. మొత్తానికైతే మేము చేసామన్నమాట అరిసెలు.
ఇంకా ఇంటికి వెళ్తే బాగుండేది ఫ్రెండ్స్. పోయినసారి ఇంటి దగ్గర బాగా ఉండేది. మా సైడ్ అనేది సంక్రాంతి పండుగ చాలా బాగా జరుగుతుంది తిరణాలని చెప్పేసి. సరే ఇంటికి వెళ్ళలేకపోయాము, అందరినీ మిస్ అవుతున్నాము కదా. ఇక్కడ ఎలాగో మన చిన్న ఇంట్లో మనం ఎలాగో పూజ చేసుకుంటాము. సరే పిండి వంటలు ఎందుకు మిస్ అవ్వాలి, మనకు వచ్చిన మనకు వచ్చినట్టు సరే ఒకటైతే ఎక్స్పెరిమెంట్ అయితే చేద్దాం అనుకున్నాము. చాలా బాగా వచ్చాయన్నమాట. నేనైతే మొదటిసారి నా ఓన్గా చేయటం అనమాట. ఇంటి దగ్గర ఉంటే పెద్దవాళ్ళు అంటే మన మ్యాక్సిమం మన చిన్న చిన్న వంటలు కాదు కదా, పెద్దవాళ్ళు అందరితో మింగిలై చేయడం వేరు, మన కొలతలతో మనం చేయడం వేరు. కాబట్టి నేనైతే నాకు వచ్చినంతలో మా అమ్మని అడిగి ఫోన్ చేసి కనుక్కొని ఏ విధంగా చేయాలని చెప్పేసి అయితే చేశాను అనమాట. Happy Sankranti friends. Like, share and subscribe చేసుకోండి. వీడియో నచ్చితే. Bye bye. Thank you for watching.